తాజాంశాన్ని చూస్తున్నాం. ఇంజినీరింగ్, ఫార్మసీ, అగ్రికల్చర్ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే ఎప్సెట్ పరీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమయ్యాయి. C B T పద్ధతిలో జరిగే ఈ పరీక్షలకు ఒక్క నిమిషం ఆలస్యం నిబంధనను ప్రకటించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ షేక్పేట్ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
తెలంగాణలో ఇంజనీరింగ్, ఫార్మసీ, అగ్రికల్చర్ ప్రవేశ పరీక్షలకు సంబంధించి కూడా ఎప్సెట్ పరీక్షలు నిర్వహించింది. అయితే మరి కాసేపట్లో కూడా ఈ పరీక్ష కేంద్ర కేంద్ర పరీక్షలు అయితే ప్రారంభం కావడం జరిగింది. ఇప్పటికే పరీక్ష కేంద్రాలకి అభ్యర్థులు వచ్చి తర్వాత లోపలికి వెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ దీంట్లో ముఖ్యంగా అధికారులు ఇప్పటికే సూచించడం జరిగింది. ఒక్క నిమిషం ఆలస్యమైనా కానీ లోపలికి అనుమతించమని చెప్పి కూడా ముందుగానే సూచించడం జరిగింది. అయితే దీని మేరకు అటు అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రస్తుతం షేక్పేటలోని జి నారాయణమ్మ కాలేజ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఇప్పటికే అభ్యర్థులు అందరూ కూడా లోపలికి వెళ్ళిపోయి పరీక్ష సంబంధించి అయితే ప్రారంభం కావడం జరిగింది. మొత్తం దీంట్లో మూడు వందలకు మంది పైగా ఈరోజు జరిగే పరీక్షకు సంబంధించి కూడా విద్యార్థులు అయితే హాజరు కావడం జరిగింది. ఉదయం తర్వాత మధ్యాహ్నం సంబంధించి కూడా రెండు సెక్షన్లో కూడా ఈ పరీక్షలు అయితే నిర్వహించున్నారు. ఈ రోజు నుంచి మే నాలుగు వరకు కూడా ఇటు అగ్రికల్చరు, తర్వాత ఫార్మసీ, ఇంజనీరింగ్ సంబంధించి కూడా విభాగాలకు సంబంధించి కూడా పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, తర్వాత మధ్యాహ్నం మూడు మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు కూడా ఈ పరీక్షలు అయితే నిర్వహించున్నారు. ఈరోజు ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అగ్రికల్చర్కి సంబంధించి కూడా అగ్రికల్చర్ తర్వాత ఫార్మాకు సంబంధించి కూడా పరీక్షలు అయితే విభాగానికి సంబంధించి అయితే పరీక్షలు అయితే కొనసాగుతున్నాయి. మే మే రెండు నుంచి మే నాలుగు వరకు కూడా ఇంజనీరింగ్ విభాగంకి సంబంధించిన ప్రవేశ పరీక్షలు నిర్వహిస్తామని చెప్పి కూడా అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఈ కొత్తగా ఈసారి ఎక్కడైతే పరీక్షలు రాస్తడం జరిగిందో వారి యొక్క హాల్ టికెట్లకు సంబంధించి కూడా క్యూఆర్ కోడ్ను అధికారులు జత చేయడం జరిగింది. అక్కడ లొకేషన్కి సంబంధించి కానీ తర్వాత ఎవరు ఇబ్బందులు తలెత్తకుండా కూడా హాల్ టికెట్ పైననే క్యూఆర్ కోడ్ పెట్టి తర్వాత కాలేజ్ లొకేషన్స్ కూడా ఏర్పాటు చేశామని చెప్పి కూడా అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. మొత్తం ఈ పరీక్షలకు సంబంధించి కూడా ఇటు మొత్తం పూర్తిగా ఈ అధికారులకు సంబంధించి కూడా ఎవరైతే అప్లై చేయడం జరిగిందో వారందరూ కూడా దాదాపు మూడు లక్షల మంది విద్యార్థులు అప్లై చేయడం జరిగింది. అంటే మూడు విభాగాలకు సంబంధించిన విద్యార్థులు అయితే అప్లై చేశారు కాబట్టి వారికి తగ్గ ఏర్పాట్లు కూడా చేశాము. ఎక్కడ ఇబ్బందులు లేకుండా అభ్యర్థులు కూడా ప్రశాంతంగా పరీక్ష రాసే విధంగా కూడా తగు ఏర్పాట్లు చేశామని చెప్పి జేఎన్టీ తర్వాత ఉన్నత విద్యా మండలి అధికారులు అయితే ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటివరకు జరిగిన పరీక్షలకు సంబంధించి కూడా అంతా ఏ విధంగా ప్రశాంతంగా నిర్వహించుకునేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇటు సెంటర్ల వద్ద కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా, ఆ తర్వాత ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా పోలీసు భద్రతతో పాటు తర్వాత ఆ విద్యార్థులకు ప్రశాంత వాతావరణాలకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేశామని చెప్పి కూడా అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. ఈ రోజు జరిగే అగ్రికల్చర్కి సంబంధించి అగ్రికల్చర్ తర్వాత ఫార్మాకు సంబంధించి కూడా ఈ రెండు రోజుల పాటు ఈ పరీక్షలు నిర్వహించుతున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూట వందకు పైగా కూడా పరీక్ష కేంద్రాలు నిర్వహించడం జరిగింది. కానీ ఇంజనీరింగ్ విభాగాలకు అత్యధికంగా విద్యార్థులు అప్లై చేశారు కాబట్టి వారికి తగ్గట్టు కూడా జిల్లాలో కానీ తర్వాత హైదరాబాద్ నగరంలో కూడా ఆ సెంటర్లు ఏర్పాటు చేశామని చెప్పి కూడా అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. అయితే ఈ పరీక్షలకు సంబంధించి కూడా పరీక్షలు పూర్తిగా నిర్వహించిన తర్వాత వారం రోజుల పాటే తర్వాత ఫలితాలు వెల్లడించాలని కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా అధికారులు అయితే ప్రస్తుతం అయితే వెల్లడిస్తున్న పరిస్థితి అయితే ఉంది. Vote studio.